లోన్ పెట్టాము, వితౌట్లో పెట్టించారు మా చేత. ఇవాళ బ్యాంకుకి వచ్చి చెప్తే ఓడీలు తీశారు, దాని మీద మాకు ఏమీ లేవు మేము అని చెబుతున్నారు. వితౌట్లో పెట్టించారు సార్ మా చేత. నేను 2 crores and half పెట్టాను సార్. నేను కానీ
ఎట్టొస్తుంది కిందకి ఇదంటే నీకు
పేరు వచ్చేసి నరేషు, హరీషు, రేఖ. మొత్తం మీద 2 crores and half sir. నాకు సమాధానం పొద్దున వస్తే ఇప్పుడు దాకా ఏం చెప్పట్లేదు. ఇప్పుడు ఆయన ఎండి గారు పిలిచారు, నేను అడుగుతున్నాను, జీరో ఇంట్రెస్ట్ మీద పెట్టాను కదా సార్, నేను 25 లక్షలు పెడితే మీరు రేపు పొద్దున 50 కట్టమంటే నేను కట్టలేను కదా సార్ అంటే 2 రోజులు ఆగి చెప్తానంటున్నారు. నాకు న్యాయం ఎట్లా జరిగింది? మా హస్బెండ్ వచ్చి జర్మనీలో ఉన్నారు. బ్యాంక్ నుంచి పొద్దున బెదిరింపు కాల్ వచ్చింది, ఏం చేసుకుంటావో చేసుకో, నాకు సంబంధం లేదు అని బెదిరించారు సార్ ఉదయం.
మీరు ఎంత డిపాజిట్ చేశారమ్మా?
నేను 23 lakhs, మా సిస్టర్ 70 lakhs, మా ఫాదర్ 30 lakhs, నా రిలేటివ్స్ 5 lakhs, ఇంకొకటి 11 and half, 12 and half, ఇంకొకటి 50 lakhs.
అవన్నీ ఏమైనా అంటున్నారమ్మా?
అవి ఓడీలు తీసుకున్నారు అని చెప్తున్నారు. ఓడీలు తీసుకుంటే మా సైన్లన్నా ఉండాలి. ఆన్లైన్ నుంచి వాళ్ళు వాళ్ళు తీశారు సార్.
నువ్వు ఫోన్ పైకి ఎత్తన్నా, చిన్న తెలియని వాళ్ళలాగా తెస్తావు, చిన్న పిల్లగాళ్ళలాగా ఏంది?
ఓడీలు వాళ్ళు వాళ్ళ నుంచి తీశారు. మాకు సంబంధం లేదు అన్నట్లేనే మాట్లాడుతున్నారు. ఆ నరేష్ అనే హరీష్ అనే అతను ఉదయం మా వారికి కాల్ చేసి నువ్వేం చేసుకుంటావో చేసుకో, నాకు సంబంధం లేదన్నాడు.
ఏమైంది? నువ్వు దించమంటావు ఏంది? లోగోలు రాకుండా.
A to Z మా చేత చేయించాడు. ఆయన 1 month బ్యాకే రిజైన్ చేశాడు, లేడని చెప్తున్నారు. నేను 20 days back నేను గోల్డ్ తీసుకుంటే మరి ఆయన ఎందుకు ఎలా చేశారు బ్యాంకులోకి లేని పర్సన్ని? గోల్డ్ పెట్టే ఆమెకి వితౌట్లో ఆమె తెలియకపోతే ఎట్లా పెట్టించింది, అమౌంట్లు ఎట్లా రాసింది, నాకు సంబంధం లేదంటుంది, అంతా వాళ్లే చేశారు అంటుంది, మాకు సంబంధం లేదంటున్నారు సార్. నాకు ఆ డబ్బులు వస్తాయా రావా?
ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు ఏం చెప్తారమ్మా?
మీ పేరు?
పెద్ద ఎండి గారు అంటే సార్, హెడ్ అంటే సార్, ఆయన వచ్చి మొత్తం తీసుకున్నాడు. ఆయన గ్యారంటీ అడుగుతుంటే నేను చూస్తాను, రేపు చెప్తాను, ఎల్లుండి చెప్తాను అంటున్నాడు. వితౌట్లో 25 లక్షలు పెట్టాను, ఆ 25 లక్షలే కట్టించుకుంటారా సార్ అంటే రేపు చెప్తాను అంటున్నాడు. రేపు వచ్చాక మీరు 50 కట్టమంటే నేను ఎక్కడి నుంచి తెచ్చేది? చిన్న పిల్లలు ఉన్నారు సార్ నాకు, నా త్రూ వచ్చిన వాళ్ళకి నేను ఏం సమాధానం చెప్పాలి?
మొత్తం ఎంతమ్మా?
మొత్తం 2.5 కోట్లు సార్.
మీ పేరు?
షేక్ బాజిద్ బి.
ఎఫ్డి మీద తెలియకుండా లోన్.